ఇలా ఉంటే ఇతను ఏమైనా పిచ్చివాడా అని కూడా అనుకున్నారు, జడుడా అనుకున్నారు. ఒక దశలో ఆయనే జడభరతుడు, జడభరతుడు ఈ వృషభదేవుడే. అట్లా వెళుతూ ఉంటే ఒక్కొక్క చోట కొట్టారు, ఒక్కో చోట ఉమ్మి వేశారు. చాలా భయంకరంగా ఉంటుంది. ఓ చెట్టు కింద అలా పడుకొని ఉంటాడు, భాగవతంలో ఉంది. అక్కడికి వచ్చి ఉమ్మి వేస్తారు, కొడతారు, ఏం మాట్లాడు అని అనుకుంటాడు. ఈ దేహానికి జరగవలసింది జరుగుతూ ఉందేమో, వాళ్ళు కొట్టేది దేహాన్నే కానీ నన్ను కాదు కదా, వాళ్ళు ఉమ్మి వేసింది దేహం మీదనే కానీ నన్ను కాదు కదా, నన్ను నా మీద ఉమ్మి వేయగలరా? ఆ ఉమ్మి నాకన్నా వేరుగా ఉంది. అక్కడికి వచ్చేసింది. కాబట్టి ఆ విధంగా సంచరిస్తూ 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 కర్ణాటకకు వచ్చిన తర్వాత ఒక వెదురు వనంలోకి వెళ్ళాడు. చుట్టూ అదంతా వెదురు, వెదురు పొద, అంతా వనం, పెద్ద వనం అది. ఆ వెదురు వనంలోకి వెళ్ళాడు. ఊరికి అలా తిరుగుతూ ఉండాడు గాలిలాగా, అంతే. ఎందుకో తెలుసా? అవధూత, కంప్లీట్గా అవధూత వృషభదేవుడు. అవధూత అయిన తర్వాత ఒక జడుల్లాగా ఆయన సంచరిస్తూ ఉన్నాడు, అందుకని జడభరతుడు. ఆడికి వెళ్ళినప్పుడు ఆ వెదురు వనంలో పోతాడు. వేసవి కాలం, ఎక్కడో మధ్యలో వెదురు వనంలో కూర్చొని ఉంటాడు. ఈ వెదురు వేసవిలో ఒకదానికి ఒకదానికి రాపిడి ఇవ్వడం వల్ల అగ్ని పుడుతుంది. అలా అగ్ని పుట్టింది. వెదురు వనమంతా కూడాను దగ్ధమైపోతూ ఉంది. ఒకవైపు నుంచి మంటలు ఎగిసి వస్తూ ఉన్నాయి, చుట్టుపక్కల మంటలు లేస్తున్నాయి. నేను ఇక్కడి నుంచి మంటలకు దూరంగా వెళ్ళిపోవాలని అనుకోలేదు, పోవాలనుకుంటే పోయిండేవాడు. కానీ అక్కడ భాగవతంలో వ్యాస భగవానుడు అంటాడు, వ్యాస భాగవతంలో తీరా వచ్చి ఆ మంటలు, ఆ వెదురువనం అంతా కూడా దగ్ధమైపోతూ వచ్చి ఆయన దేహాన్ని అంటుకున్నది. దేహం కాలుతూ ఉంది. అలా అన్నాడట వ్యాస భగవానుడు అంటాడు, ఇదో ఇలా అన్నాడట. అది ఎట్లా ఉందంటే, తండ్రి కూర్చొని ఉంటే, చూడండి భాగవతం ఎగ్జాంపుల్ ఏంటంటే, తండ్రి కూర్చొని ఉంటే పిల్లలు వచ్చినప్పుడు ఏదో బడికి వెళ్ళి అట్లా ఇట్లా వస్తారు కదా, తండ్రిని చూడగానే వెళ్ళి ఒక్కసారి తండ్రిని పట్టుకుంటే తండ్రి ఎట్లాగైతే వాళ్ళని కౌగలించుకుంటాడో ఆ విధంగా అగ్నిదేవుడు నా తండ్రిని నేను ముట్టుకోవాలి అని వెళుతూ ఉంటే ఈ దేహాన్ని దగ్ధం చేసే అవకాశం ఎవరికి ఇవ్వకూడదు, మా తండ్రి దేహానికి నేనే కొరివి పెట్టాలి, కొరివి పెట్టేవాడు బిడ్డ కనుక నేను కొరివి పెట్టాలని అగ్నిదేవుడు పరిగెత్తుకుంటూ వస్తే బిడ్డను ఎట్లాగైతే తండ్రి కౌగలించుకుంటాడో ఆ విధంగా కౌగలించుకొని ఆ వెదురు వనంలో ఎవ్వరు లేని చోట్ల ఏకాంతంలో ఒంటరిగా ఆ మంటల మధ్య దగ్ధమైపోయాడు వృషభదేవుడు. చూచారా? ఇది సన్యాసం, ఇది అవధూత లక్షణం. అంటే తన మనసులో ఈ అవధూత లక్షణాలు ఉన్నాయి గనక, దీనికి సంబంధించిన బీజాలు ఉన్నాయి గనక ఆ మహానుభావుడు అట్లా తరించిపోయాడు. ఇదే అగ్నిద్రుడికి అది లభ్యం కాల. పూర్వచిత్త అప్సరను చూడగానే ఆయన పూర్వచిత్తి వేరుగా ఉంది.
ఆయన చిత్తంలో ఉండే పూర్వవాసనలు వేరుగా ఉన్నాయి, ఇక్కడ ఉండేటువంటి పూర్వవాసనలు వేరుగా ఉన్నాయి కనుక ఈయనకి ఈ విధమైనటువంటి కైవల్య ముక్తి కలిగింది. ఈయన కుమారుడు భరతుడు రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉన్నాడు. అంతవరకు మన దేశానికి అజనాభం అని పేరు. ఇక్కడే దేశం యొక్క పేరు మారుతుంది. అంతవరకు అజనాభం, అజనాభం అని పేరు మన దేశానికి. అజనాభం నామై తద్వర్షం భారతం ఇతి యత్ ఆరభ్య వ్యపదిశంతి. ఈయన భరతుడు కాదు, ఈయన పేరట దీనికి భారతదేశం అనేటువంటి పేరు వచ్చింది. కానీ అంతకుముందు అజనాభం. కాబట్టి ఇంత పెద్ద దేశానికి ఆయన పేరు వచ్చిందంటే ఏ విధమైనటువంటి పరిపాలన అందించి ఉంటాడో మీకు అర్థం చేసుకోండి. కనుక నిరంతరం కూడాను భరతుడు ఎట్లా ఉన్నాడంటే విశ్వరూపుని యొక్క కుమార్తె పంచజనని అనేటువంటి అమ్మాయిని వివాహం చేసుకున్నాడు భరతుడు. పంచజనని వివాహం చేసుకున్నాడు. ఇక్కడి నుంచే మీరు చాలా జాగ్రత్తగా వినాలి. మనకు కావాల్సిన స్టోరీ కూడా ఇదే, ప్రధానమైనటువంటిది. పంచమ స్కందంలో అనేక యజ్ఞాలు చేశాడు భరతుడు. పరిపాలిస్తున్నటువంటి రోజుల్లో ఆవేదన అనేటువంటిది సమాజంలో లేదు, బాధలనేటువంటి సమాజంలో లేవు, కష్టాలనేటువంటి సమాజంలో లేవు. పెద్దలు ఉండగా పిల్లలు చనిపోవడం అనేటువంటిది లేదు. తల్లిదండ్రులు ఉండగా బిడ్డలు చనిపోవడం, తల్లిదండ్రులు వాళ్ళు కొరువు పెట్టడం అనేటువంటివి లేవు. సకాల వర్షాలే ఎక్కడ చూసినా కూడాను పంటలు సమృద్ధిగా పండుతూ ఉండేటి. ఎవరి ప్రయత్నం అవసరం లేదు, అందరూ ఆనందప్రదంగా ఉండేవాడు. ఏడ్చేటువంటి వాడిని ఒక్కడిని చూసేవాళ్ళం కాదు. ఏ ఇంటికి తాళం లేదు, ఎందుకని దొంగలు లేరు, ఎవరికీ కష్టం లేదు. తన జీవితాన్ని తాను ఏ విధంగా ప్రేమిస్తూ ఉన్నాడో ప్రతి ఒక్కడు, కేవలం భరతుడే కాకుండా భరతుని రాజ్యంలో ప్రతి సిటిజన్ కూడాను, ప్రతి పౌరుడు కూడాను తనను ఎట్లాగైతే తాను ప్రేమిస్తున్నాడో అందరినీ ఆ విధంగా ప్రేమించేటువంటి పరిస్థితి ఉంది. ఇటువంటి ధర్మ పరిపాలన మరొక చోట చూడడానికి అవకాశమే లేదు గనక ఈ దేశానికి ఆయన పేరు పెట్టాల్సి వచ్చింది, భారతదేశం. ఇది ఎప్పుడు ఇలాగే ఉండాలి అనేటువంటి ఉద్దేశంతో అజనాభానికి భారతదేశం అనేటువంటి పేరు అక్కడి నుంచే కదిలింది. ఒకవైపు జనులను పరిపాలిస్తూ ఉన్నాడు, కానీ ఏకాంతంగా ఉండేవాడు భరతుడు. ఏకాంతంగా ఉండేవాడు, అంతఃపురంలో ఉండేవాడు, అవసరమైనప్పుడే వచ్చేవాడు. ఎటువంటి వస్త్రాలు కట్టేవాడు? రాజు గనక పట్టు వస్త్రాలు నో నో నో, జింక చర్మం కట్టుకొని ఉండేవాడు. ఏకభుక్తం చేసేవాడు, రోజుకు ఒక్కసారే భోంచేసేవాడు. భూశయ్య, తన అంతఃపురంలో అన్నీ ఉంటాయి. అందరూ అనుకుంటారు ఇదిగో దీని మీద పడుకుంటాడేమో, ఈ బెడ్ మీద పడుకుంటాడేమో, ఇది ఒక హంసతూలికా తలపంలాగా ఉంది అని అనుకుంటారు. కానీ అందరూ వెళ్ళిన తర్వాత తలుపు వేసుకొని క్రింద పడుకుంటాడు. ఎందుకని? ఎప్పుడైనా భూమాత నువ్వే నాకు, నీ బిడ్డను నేను, నువ్వే నాకు తోడు, కానీ ఇవన్నీ తోడుగావు. కాబట్టి రాజు అయినటువంటి వాడు ఎంతోమంది ఈ విధంగా జీవించే వాళ్ళు ఉండాలి, వాళ్ళకు అనుకూలంగా ఉండాలి. ఒకటి, రెండోది నాలో వైరాగ్యం ఉండాలి. ఇవన్నీ కూడాను ఈ రోజు కనుక వాటికి అలవాటు పడితే మళ్ళీ జీవితం ఏ విధంగా మారుతుందో. ప్రతి క్షణం మోక్షం మీదనే దృష్టి కలిగినటువంటి వాడు కనుక అలా జీవిస్తూ ఉండేటువంటి వాడు, ఏకాంత జీవనం, నిరంతరం హరిస్మరణ, హరినామ సంకీర్తన తప్ప రెండవది లేనే లేదు భరతుడికి. ఆ విధంగా పరిపాలిస్తూ ఉన్నటువంటి రోజులు. ప్లీజ్ ఉంటే ప్రజలకు సంబంధించిన విషయాలు చర్చించాల్సి వస్తేనే వచ్చేవాడు. మిగతా అప్పుడు ఎప్పుడు కూడాను కేవలం భగవద్ ధ్యానమే, భగవంతునికి సంబంధించిన ఆలోచనలే, భగవంతుని యొక్క మాటలే, భగవంతుని యొక్క పాటలే. అంటే సంకీర్తనమే, గుణ సంకీర్తనం నిరంతరం కూడాను. భరతుడు ఉన్నంత వరకు నీకు సంబంధించినటువంటి ధ్యానం, నీకు సంబంధించినటువంటి సంకీర్తన, నీకు సంబంధించినటువంటి స్మరణం, జీవితమంతా ఇలాగే కొనసాగాలి. నీకు ఒక్క క్షణం కూడా హే భగవాన్ నా మనసు దూరంగా ఉండడానికి అవకాశం లేదు. తస్మిన్ అనన్యత తద్విరోధిషు ఉదాసీనత. నీ మీదనే అనన్యమైనటువంటి భక్తి, దానికి అన్యమైనటువంటి విషయంలో యందు ఉదాసీనత, ఇండిఫరెంట్గా ఉండడమే నాకు కావాలి. చివరికి నా ప్రాణాలు పోయేటప్పుడు కూడాను నీ చూపే, నీ రూపే నా చూపు కావాలి అంతే. కాబట్టి నా చూపులో నీవే ఉండాలి తప్ప మరొకటి కాదని. ఇది ఉంది గనక లోపల చివరికి ఈయన యొక్క జీవితం కూడా అట్లాగే పరిసమాప్తం అయిపోద్ది చాలా మహాద్భుతంగా. ఈశ్వర గుణ శ్రవణ కీర్తనాత్ రెండవ విషయమే లేకుండా జీవిస్తూ వచ్చాడు భరతుడు, చక్కగా పరిపాలిస్తూ వచ్చాడు. కానీ ఎంత భక్తి చేసుకుంటూ ఉండినా తనకు అనిపిస్తూ ఉంది, ఇది సన్యసించడానికి రైట్ టైం. తమాషా చూడండి, సన్యసించడానికి this is the right time. సరైనటువంటి సమయాలు నియమాలు భక్తులు పాటించాలి. భరతుడు అనుకుంటాడు, నియమాలు సమయాలు పాటించాలి. ఏ సమయానికి ఏది జరగాలన్నది జరిగిపోవాలి. ఆరోగ్యంగా ఉన్నాను, మనసులో భగవంతుడు తప్ప రెండవ ఆలోచన లేదు, ఇంకొక దాని మీద నాకేమీ ఆసక్తి లేదు, ప్రజలంతా కూడా చక్కగా ఉన్నారు. కనుక ఇక్కడ చూస్తేనేమో పరిపాలించడానికి నా సోదరులు ఉండారు, బిడ్డలు ఉండారు, అంతా ఉన్నారు, వాళ్ళు పరిపాలించుకుంటారు. నేను లేకపోయినా కూడాను సుశిక్షితులైనటువంటి ప్రజలు కాబట్టి వీళ్ళకి ఏ విధమైనటువంటి కొరత ఉండదు. ఇక నా అవసరం ఇక్కడ లేదు, నేను సన్యసించాలి. ఎప్పుడు సన్యసించాలి? ముసలితనం వస్తే కాదు సన్యసించేది, అప్పుడు సన్యాసం ముసలిదైపోద్ది. కొందరు చెప్తా ఉంటారు, ఏదో స్వామి నేను వింటుంటాను ఇవి, నాకు చిన్నప్పటి నుంచి ఇదే ఉపన్యాసం చెప్తుంటే చెప్తుంటారు, వచ్చి నన్ను కలుస్తారు కదా, స్వామీజీ చాలా మీ యజ్ఞం మమ్మల్ని చాలా ప్రభావితం చేసింది, ఇంకా రిటైర్ అయిపోయిన తర్వాత దీని మీదనే. అప్పుడు 40 ఉంటాయి ఏజ్, రిటైర్ అయ్యేది ఎప్పుడైనా 60.
రిటైర్ అయిన తర్వాత దీంట్లోనే ఉంటా. నాకు అనిపిస్తా లోపల ఈ మధ్యలో రిటైర్ అయిపోతే ఎట్లని. ఇప్పుడు మనం ఆలోచించాలి, ఏ క్షణము మనది కాదు, ఉన్న క్షణము మనది. తృప్తి పడుతున్నాం, భగవంతుడు ఈ అవకాశం ఇచ్చాడు కనుక మాట్లాడుకుంటున్నాం కదా. రేపు లేమనుకోండి, ఏం మాట్లాడతాం మనం? చూస్తున్నాం కదా, చూస్తున్నాం కదా జీవితాల్లో ఎటువంటి వాళ్ళు పోతూ ఉన్నారు. ఆరోగ్యాలతో సంబంధం లేదు.